మన మఠంపల్లిలో మీకు మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో 750 గజాల తూర్పు ఫేస్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇళ్ళకి మధ్యలో మీకు మొత్తం కూడా ఈ గోడ కాంచి ఇదంతా కూడా ప్లాటే అనమాట. మీకు ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన మఠంపల్లిలో సాగర్ సిమెంట్స్ లారీలు లోపలికి వెళ్ళే పాయింట్ ఉంది కదండి. చూస్తున్నారు కదా మీరు, సాగర్ సిమెంట్స్ పక్కన మీకు ఫ్యాక్టరీ లోపలికి లారీలు వెళ్ళే ప్లేస్ ఉంది కదా, దానికి ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్లోనే మీకు మొత్తం కూడా మీకు పక్కనే అనమాట. మీకు ఇప్పుడు మొత్తం కూడా మీకు 4 వే లైన్ అవుతుంది కదా, ఈ 4 వే లైన్లో రోడ్డు కటింగ్ బోను మీకు ఇది ఫస్ట్ లైన్ వస్తుంది. యాక్చువల్లీ ఇది సెకండ్ లైన్ బిట్టు. ఇప్పుడు మీకు రోడ్డు అంతా కూడా ఎడల్పు అవుతుంది కాబట్టి మీకు 4 వే లైన్ పోను మీకు ఇది ఫస్ట్ లైన్లోకి వస్తుంది అనమాట. అంటే మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గరకు వస్తుంది. 750 గజాలండి. మీకు ప్రైజింగ్ కూడా మీకు 6,000 వరకు చెప్తున్నారు. లైట్గా మాట్లాడుకోవచ్చు, ఫిక్స్డ్ ఏం కాదు. మీకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర సాగర్ సిమెంట్స్ ఏరియాలో అనమాట. మీకు చూస్తున్నారు కదా, మీకు వెహికల్స్ అన్నీ కూడా లోపలికి వెళ్ళే పాయింట్కి ఆపోజిట్లోనే. మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా వాడుకోవచ్చు, మీరు ఎలా అయినా వాడుకోవచ్చు అండి. గోడం లాగైనా లేకపోతే మెయిన్ రోడ్డుకి దగ్గర, ఎందుకంటే మీకు 4 వే లైన్ పడుతుంది కదా, మీకు ఆ రోడ్ కటింగ్ బోనే మీకు చాలా అంటే చాలా దగ్గరకు వస్తుంది రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి. మీకు రాబోయే రోజుల్లో మంచి డిమాండ్ అవుతుంది ఈ ప్లాట్కు. మీకు మార్కెట్ కొంచెం డౌన్ ఉంది కాబట్టి కొంచెం కస్టమర్కి వేరే అర్జెంట్ అవసరం ఉండి అమ్ముతున్నారు. మీకు దీనికి సంబంధించి ఏ డీటెయిల్ కావాలన్నా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. Thank you.